హాయ్ అండి, నేను మీ Dr Ahmad Khaasim Numerologist. నమస్తే. చాలామందికి numerology లో కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఈ మధ్య కొంతమంది క్లయింట్స్ నాకు ఫోన్ చేయటం ద్వారా, అంటే నాకే తెలియని కొన్ని కొన్ని డౌట్స్ అనేవి వాళ్ళకి వచ్చాయి. సరే, అది ఫోన్ చేసి చెప్పడం కంటే వీడియో చేసి చెప్పడం మంచిది కదా అని చెప్పి నేను వీడియో చేయటం జరుగుతుంది. అది ఏంటంటే, ఇక్కడ మనకి మచిలీపట్నం చిలకలపూడి నుంచి శ్రీనివాసరావు మోగంటి, ఈయన ఏం చెప్తున్నారంటే, ఈయన ప్రశ్న ఏంటంటే, సార్ ఎస్ పక్కన అంటే ఎస్ అక్షరం పక్కన కే అక్షరం ఉండవచ్చా? ఇలా ఉండటం వల్ల ప్రాబ్లం అని చాలామంది చెప్తున్నారు, మరి ఉండవచ్చా ఉండకూడదా అని ఈయన అడుగుతున్నారు మచిలీపట్నం నుంచి, మచిలీపట్నం చిలకలపూడి నుంచి. ఇక్కడ ఏంటంటే, ఎస్ అక్షరం పక్కన కే అక్షరం ఉండకూడదని శాస్త్రంలో ఎక్కడ చెప్పబడలేదు. అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు, అలాంటి ఫేక్ న్యూసెస్ మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయంటే వాళ్ళకి ఇబ్బంది కలగవచ్చు, కానీ అంటే 99% ఇబ్బంది ఉండదు. ఎస్ అక్షరం పక్కన కే అక్షరం కూర్చుంటే ఇబ్బంది ఉండదు. అర్థమైందండి? సో అలాంటి భయాలు పెట్టుకోవద్దు. నిర్భయంగా మీరు మీ పేరుని కంటిన్యూ చేయండి. అసలు వారి వారి డేట్ ఆఫ్ బర్త్ను బట్టి పరిశీలిస్తే ఎస్ పక్కన కే ఉండవచ్చా లేదా కే పక్కన ఎస్ అక్షరం ఉండవచ్చా అనేది అర్థమవుతుంది. అసలు డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తేదీలో ఉన్నటువంటి సంఖ్యలు ఏం చెప్తున్నాయి అనేది ఒక న్యూమరాలజిస్టు స్వయంగా అనుభవపూర్వకంగా దాన్ని చదవగలిగితే మీ పేరులో ఎస్కే అక్షరాలు ఉండవచ్చా ఉండకూడదు అనేది నిర్ధారించబడుతుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా న్యూమరాలజిస్ట్ ఉన్నారనుకోండి, వాళ్ళని కలిసి మీ యొక్క ప్రశ్నని వాళ్ళని అడగండి, ఉండకూడదా ఉండవచ్చు అన్నది. నేనైతే ఉండవచ్చు అంటున్నాను, ఎందుకంటే మీ డేట్ ఆఫ్ బర్త్ దానికి అనుకూలంగానే ఉన్నది. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా మీరు మీ పేరుని కంటిన్యూ చేయొచ్చు. లేదు మీకు ఇంకా అనుమానం ఉందనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి న్యూమరాలజిస్ట్ ఎవరైనా ఉంటే అప్రోచ్ అవ్వండి. సరేనండి, 90% అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, 98% పేర్లు అద్భుతంగా ఉంటాయి, మార్చాల్సిన పని ఉండదు numerology లో. సో అలా మారుస్తున్నారు, మార్చారు అంటే అది మీ యొక్క తప్పిదం. కాబట్టి ఉన్న లక్ని పోగొట్టుకొని లేనిది దరిద్రాన్ని తెచ్చుకోవటం కంటే సో మీరు పేరు మార్చుకోకపోవటం మంచిది. సో నాకైతే అద్భుతంగా ఉంది మీ పేరు. ఎస్ అక్షరం పక్కన కే అక్షరం ఉండవచ్చు, అపోహలు మాని మీరు మీ పేరుని కంటిన్యూ చేయండి. ఓకేనండి. పోతే నెక్స్ట్ మనకి ఉయ్యూరు నుంచి ఆలపాటి శ్రీధర్, అతను విచిత్రమైన క్వశ్చను. సరే, ఆలపాటి శ్రీధర్ ఏం చెప్తున్నారంటే, సార్ ఇక్కడ మాకు మా అబ్బాయి పేరు రాజేష్ చౌదరి అండి. ఈ రాజేష్ చౌదరిలో చాలామంది న్యూమరాలజిస్టులు చెప్తున్నారు, మీ వీడియో కూడా చూశాను. sh అక్షరాలు ఉండవు, చివరిలో ఉంటే ప్రాబ్లం అవుతుంది అని మీరు చెప్పారు, చాలామంది న్యూమరాలజిస్టులు కూడా చెప్పడం జరిగింది. దయచేసి మా అబ్బాయిది వివరించగలరు అని వీళ్ళు చెప్పారు. సరే, అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం శ్రీధర్ గారు నమస్తే అండి. ఇక్కడ మంచి ప్రశ్న అడిగారు మీరు, ఎందుకంటే చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఎస్ అక్షరం పక్కన హెచ్ అక్షరం ఉన్నప్పుడు ఉండకూడదు అని చెప్పవచ్చు, ఉండవచ్చు అని చెప్పవచ్చు. నా వీడియోలో నేనేం చెప్పానంటే వారి వారి డేట్ ఆఫ్ బర్త్ను బట్టి sh అక్షరాలు ఉండొచ్చు లేదా ఉండకూడదు అన్న విషయం మీద క్లారిటీ ఇచ్చాను. సో డేట్ ఆఫ్ బర్త్ను అనుసరించి, అదే అన్నాను, డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి సంఖ్యలు మనకి ఏం చెప్తున్నాయి అనేది న్యూమరాలజిస్ట్గా ఎవరైనా సరే చదవగలిగినప్పుడు, ఆ ఫేట్ని చదవగలిగినప్పుడు మీ పేరులోని అక్షరాలు sh ఉండవచ్చా ఉండకూడదా అన్న విషయం మీద నిర్ధారణకు వచ్చేస్తారు. అప్పుడు పేరు మార్చాలా వద్దా అనేది తెలుస్తుంది. సో పేరు మారిస్తే లక్ వస్తుంది, పేరు మారితే కోటీశ్వరులు అవుతారనేది అది ఒక అపోహ మాత్రమే. దయచేసి అలాంటి ఫేక్స్ న్యూస్లు వినొద్దండి. ఎందుకంటే ఉన్న లక్ పోయి లేని దరిద్రం తీసుకొచ్చి పెట్టుకుంటారు. అలా రోడ్డు మీద పడిన వాళ్ళు దాదాపు వందల్లో వేలల్లో ఉన్నారండి. numerology ని అర్థం చేసుకోక మిడిమి జ్ఞానంతో పోయి పేరు మార్చుకొని దరిద్రమైన జీవితం అనుభవిస్తున్నారు, ఆఖరికి సెలబ్రిటీస్ కూడా. సో ఆ దరిద్రం మనకెందుకండి? సో కాబట్టి మీ పేరు, మీ అబ్బాయి పేరు రాజేష్ చౌదరి కాబట్టి ఈ పేరు మీ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్కి కొద్దిగా నేమ్ కరెక్షన్ సింపుల్గా ఉంటుందండి. మీకు దగ్గరలో ఎవరైనా న్యూమరాలజిస్టులు ఉంటే వాళ్ళని అప్రోచ్ అవ్వండి. లేదంటే మీరు నాకు దగ్గరగా ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకొని, అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. వాళ్ళు డేటు టైం ఇస్తారు. సో కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. చిన్న నేమ్ కరెక్షన్ అండి, దాన్ని సెట్ చేస్తారంటే సౌండ్ వైబ్రేషన్ మార్చడం జరుగుతుంది పేర్లు, కాబట్టి ఆ ప్రాబ్లం అనేది పోతుంది. అదే ఒకవేళ ఉన్నా కూడా ఏం కాదు, ఎందుకంటే అది ఏజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ఫైనాన్షియల్ మీద కాస్త ఇబ్బంది పెడుతుంది. జాబ్ వల్ల, లేకపోతే అతను వైవాహిక జీవితంలో మనీ ఇది వల్ల అని అలాంటివి కొంత బ్యాడ్ని తీసుకొస్తుంది, అంతే తప్ప వేరే పెద్దదేం కాదు. కాబట్టి మీరు మీకు దగ్గరలో ఉంటే న్యూమరాలజిస్ట్లో వాళ్ళని కలవచ్చు, లేదంటే నాకు దగ్గరలో ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకుని నన్ను కలవచ్చు. భయపడాల్సిన పని లేదు, ఎక్కువగా ఆలోచించుకోవద్దు. నమస్తే. ఇక్కడ రాజమండ్రి నుంచి షణ్ముఖ రాజమండ్రి నుండి షణ్ముఖ అండి ఇతను. ఓకే, అతను డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు. తర్వాత అతని పేరు షణ్ముఖ, రాజమండ్రి నుంచి కాల్ మనకి మెసేజ్ ఇచ్చారు. ఓకేనండి షణ్ముఖ గారు, ఇక్కడ మీకు ఇందాక చెప్పాను sh ఈయన ఏమడుగుతున్నారంటే sh నా పేరులో ఉందండి, షణ్ముఖ కదా sh, Shanmukha కదా sh అనే లెటర్స్ ఉన్నాయండి. సో ఇక్కడ నాకు బిజినెస్ కూడా అంత ఇదిగా లేదు, అంటే స్టార్టింగ్లో ఒక ఊపు ఊపింది, తర్వాత చాలా వరకు లాస్ అవుతుందండి. ఇప్పుడు కూడా లాస్లో ఉన్నాను. దాదాపు 60-70 లక్షల్లో నేను లాస్లో నడుస్తున్నాను. కాబట్టి దయచేసి నాకు మార్గాలు చెప్పండి అని నా మెసేజ్ ఇచ్చారండి. సో ఇక్కడ నేను ఇప్పుడు సమాధానాలు చెప్పాను ఇద్దరికి. డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి సంఖ్యలు మనకేం చెప్తున్నాయి అనేది న్యూమరాలజిస్ట్ కనుక చదవగలిగితే ఏ వ్యాపారం కలిసి వస్తుంది అనేది మనం ఈజీగా చెప్పొచ్చు. డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోకుండా వీరు వేరే ఆలోచనలో అంటే ఫలానా సుబ్బారావు ఫలానా షాప్ పెట్టాడు, మనం కూడా అది పెడితే బాగా లాభానికి వస్తారు, ఫలానా ఆయన ఫలానా పెట్టాడు, మనం కూడా అది పెడితే బాగుంటాం అనే ఆలోచనలే తప్ప అసలు numerology పరంగానో లేకపోతే జ్యోతిష్య పరంగానో చూయించుకొని షాపు లేదా ఏదైనా బిజినెస్ ఏదైనా చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది. కానీ ఇక్కడ అవి అలాంటివి జోలికి వెళ్ళకుండా ఫలానా శ్రీనివాసరావు ఎరువుల వ్యాపారం పెట్టాడు, మనం కూడా పెడితే బాగుంటుంది, ఫలానా ఆయన మందుల షాప్ పెట్టాడు, మనం కూడా పెడితే బాగుంటుంది, అది కరెక్ట్ కాదు. అసలు మీరు మీ డేట్ ఆఫ్ బర్త్కి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి సంఖ్యలు ఏం చెప్తున్నాయి అనేది మీరు కనుక అబ్జర్వ్ చేయగలిగితే, లేదా మా లాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి చూపించుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో సంఖ్యలు మీకేం చెప్తున్నాయి అనేది మేము క్లుప్తంగా గ్రహించి మీకు ఇది వ్యాపారం చేయండి బాగుంటుంది, లేదా ఈ పని చేయండి బాగుంటుంది, లేదా ఈ ఉద్యోగం చేయండి బాగుంటుంది అని మీకు చెప్పడం జరుగుతుంది. సార్ ఇక్కడ మీకు షణ్ముఖ గారు మీకు ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్తుందంటే వ్యవసాయము అండ్ పాల ఉత్పత్తి. అర్థమైందండి? వ్యవసాయము మరియు పాల ఉత్పత్తి, ఈ రెండింటిని కూడా మీరు కనుక చేయగలిగితే లాస్ అనేది జరగదు, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది, మంచి లాభాలు వస్తాయి. కాబట్టి మీరు పెట్టిన ఫ్యాన్సీ స్టోర్ అనేది కరెక్ట్ కాదు. అందువల్ల మీ డేట్ ఆఫ్ బర్త్ అది డేటా ఇవ్వలేదు, అంటే కరెక్ట్ అయినటువంటి రిజల్ట్ ఇవ్వలేదు. కాబట్టి మీరు నేను చెప్పినటువంటి ఈ బిజినెస్లకు రండి, అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. నమస్తే. తర్వాత పోలూరి విజయశ్రీ, పోలూరి విజయశ్రీ వీరేం పెట్టారంటే, సార్ నమస్తే, చనిపోయిన వాళ్ళ పేర్లు పిల్లలకి పెట్టవచ్చా? చనిపోయిన వాళ్ళ పేర్లు పిల్లలకి పెట్టవచ్చా? అలా పెడితే ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతున్నారు. వాస్తవానికి ఇది క్లుప్తంగా చెప్పాలంటే చాలా టైం తీసుకుంటుంది, ఎందుకంటే నేను కొద్దిగా షార్ట్లో చెప్పిస్తాను. ఆ పెద్దవారు అనగా అంటే చనిపోయిన వాళ్ళు వారు వాళ్ళ పేరును బట్టి, అంటే అప్పుడు పూర్వము వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు, ఏదో ఎంకన్నో సూరన్నో ఏదో పేరు పెట్టేస్తుంటారు కదా, సత్యనారాయణ శ్రీనివాసరావు పేరు పెట్టేస్తారు. వాళ్ళు ఆ పేరు బలంలో ఎలా ఉన్నారు, అద్భుతంగా వాళ్ళు జీవితాన్ని గడిపారా, లేదా యాక్సిడెంటల్గా ఏమైనా ఇబ్బంది కలిగిందా, లేదా ఏమన్నా ఆర్థికంగా ఇబ్బంది పడ్డారా, లేదా ఏమైనా ఇంకా అలాంటివి ఉంటాయి కదా, అవి నోట్ చేయండి. అవి నోట్ చేసినప్పుడు అది మీకు పుట్టిన పిల్లలకి పెట్టాలి అనుకున్నప్పుడు ఇవి ఆలోచించండి, ఆయన ఎలా బతికాడు అనేది మీరు గ్రహించాలి. దాన్ని బట్టి ఇక్కడ రిజల్ట్ అనేది ఉంటుంది. సపోజ్ బాగా చదువుకొని ఒక ఉద్యోగం చేసుకుంటూ బతికారనుకోండి, ఈయనకు ఆ పేరు పెడతారు చనిపోయిన తర్వాత. ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్కి అక్కడ మ్యాచ్ కాకపోవచ్చు, అక్కడ ప్రాబ్లం అవుతుంది. అందుకని అంటున్నాను, ఒక రకంగా పెట్టవచ్చు, ఒక రకంగా పెట్టకూడదు అని. సో ఈ రెండింటి మధ్య తేడాని కనుక మీరు గ్రహించగలిగితే మీ పిల్లల లైఫ్ బాగుంటుంది. అంటే 90% పెట్టకూడదు నాకు తెలిసి. అంటే నా గురువులు నాకు నేర్పినటువంటి విద్యలో 90% చనిపోయిన వాళ్ళ పేర్లు మీ పిల్లలకి పెట్టకండి దయచేసి. చాలామంది చేసే తప్పు ఇదే, పెట్టిన తర్వాత వాళ్ళ మనుగడ అంటే వాళ్ళ యొక్క విధి విధానాలు తేడా వచ్చి దాదాపు 85% వీళ్ళు తప్పుదోవలో నడుస్తూ వేరే వేరే యాటిట్యూడ్లో పాల్గొని చాలా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. సో అలాంటివి జరగటానికి కారణాలు ఏంటంటే ఇవే. ఇప్పుడు మీ పిల్లలకి మీ పుట్టిన తేదీ ఉంది కదండి, ప్రశాంతంగా మీరు న్యూమరాలజిస్ట్ దగ్గరకు లేదంటే అయ్యవాళ్ళ దగ్గరకు లేదంటే జ్యోతిష్యుల దగ్గరకు వెళ్ళి మీ పిల్లల పేర్లు మా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఎలా పెట్టాలి ఏంటి అనేది. ఈరోజు చాలామంది ఉన్నారు, బొచ్చు న్యూమరాలజిస్టులు మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు న్యూమరాలజిస్టులు హైదరాబాద్లో అక్కడక్కడ. మీకు దగ్గరలో ఉంటే వెళ్ళండి, లేదు అంటే నా స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నా ఫోన్ నెంబర్లో ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నాను కలవండి. ఎవరు చెప్పినా సిస్టమ్ ఒకటే. numerology లో ఏ న్యూమరాలజీ చెప్పినా సిస్టమ్ ఒకటే. ఒకవేళ ఫెయిల్ అవుతుంది అంటే, ఫెయిల్ అయింది అంటే నాలో ఏమో రాంగ్ ప్రొడిక్షన్ ఇచ్చానేమో. numerology ప్రొడిక్షన్ ఎప్పుడు కూడా తప్పు కాదండి. నేను ఇవ్వటంలో తేడా అయి ఉండొచ్చు, లేదా మీరు చేయటంలో తేడా అయి ఉండొచ్చు. చనిపోయిన వాళ్ళ పేర్లు మీ పిల్లలకి పెట్టొద్దని దయచేసి, ఎందుకంటే వారు ఎలా బతికారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది కొంత, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఆధారపడి కొంత ఉంటుంది. ఈ రెండుటి ట్రాలీ చేసి అప్పుడు మీరు మీ పిల్లలకి పేరు పెట్టండి దయచేసి. ఇంకా మీకు ఫర్దర్గా మీకు వివరాలు కావాలి అంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నా ఫోన్ నెంబర్లో ఫోన్ చేసి కనుక్కోవచ్చు. నేనే డైరెక్ట్గా మాట్లాడతాను, మీకు ఎటువంటి భయాలు అవసరం లేదు. అర్థమైందమ్మా? మరి నమస్తే. ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రశ్నలకి జవాబులు నా వీడియోలో ఉంటాయి. దయచేసి మీ యొక్క సందేహాలను వాట్సాప్లో స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నంబర్లకు మీరు మెసేజ్ చేయండి, వాటికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.